నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణకు ఆమోదించినట్లు కూడా తెలుస్తుంది. సో వాస్తవానికి నేను ఈ విషయంలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నట్టయితే, ఎస్సీ వర్గీకరణ గురించి స్పీచ్ ఇచ్చేటప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి కనీసం ఒక్కసారి కూడా మందకృష్ణ మాదిగ గారి పేరు ఎక్కడ కూడా వాడలేదు. సో ఈ విషయం పట్ల నేను మండిపడుతున్నాను 100%గా. సుదీర్ఘమైన 30 సంవత్సరాలు పోరాడిన మందకృష్ణ మాదిగ గారు అసలు ఎస్సీ వర్గీకరణ తేవాలని ఒక థాట్ వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారి పేరు అసెంబ్లీలో మీరు ఎందుకు తలవలేదు? ఈ విషయం పైన ఒకటి మనం మాట్లాడుకున్నట్టయితే, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాదిగ బిడ్డ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ ఉన్నారు. మా జాతి తరపున, మా జాతి దేవుడిగా మేము భావిస్తాం రేవంత్ రెడ్డి గారిని అని. నిజంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి పైన ప్రేమ ఉండొచ్చు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మనకు వర్గీకరణ జరగడానికి తన పాత్ర వహించవచ్చు. కానీ ఎస్సీ వర్గీకరణ అని సృష్టించి, పేరు సృష్టించి, అంటే ఎస్సీ వర్గీకరణ జరగాలని 30 ఏళ్ల నుంచి సుదీర్ఘమైన పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ అన్న గారికి మీరు ఎందుకు పాలాభిషేకాలు చేయలేరు మరి అసెంబ్లీ సమావేశాల ముంగల? అంటే మీరు కూడా జాతి బిడ్డలే కదా. అంటే కాంగ్రెస్ పార్టీలో మీరు ఆడుతున్నటువంటి ఇది ఒక గేమ్ అయింది. అవును, ఎనుముల రేవంత్ రెడ్డి గారు మస్తు ప్రేమ చూపిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలు జరిగేటప్పుడు ఒక మాదిగ బిడ్డకు మరి ఒక టికెట్ ఎందుకు వేయలేడని అడుగుతున్నాం. ఎందుకు వేయలేరు వీళ్ళు? మరి అదే లక్షల డప్పులు, వేల గొంతుకల మరి నిదర్శన ప్రోగ్రాంకు ఈయన ఎనుముల రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ ఎందుకు వేయలేరు? అసలు దాన్ని అడ్డుకోవడానికి ఏం ప్లాన్ చేస్తున్నారు? సో ఇదంతా వీళ్ళ డ్రామా. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాదిగలకు చేసింది న్యాయం అంటూ ఏమీ లేదు. ఇక్కడ ఒకటే, ఈ క్రెడిట్ మొత్తం కూడా వీళ్ళు కొట్టేయడానికే, ఇది ఒక సింపతి చూపించి మాదిగలకు మేము ఇది చేసినాం అది చేసినామని చెప్పుకోవడానికే వీళ్ళు క్రెడిట్ కొడుతున్నారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. దయచేసి నేను చెప్తున్నా, ఏమైనా క్రెడిట్ కింద తగ్గేది ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి తగ్గాలప్ప. ఎందుకంటే ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక మాదిగ జాతి బిడ్డ పిలవంగానే వచ్చినటువంటి వ్యక్తి, గొప్ప మనసు చేసుకొని వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నిజంగా చెప్పాలంటే మరి ఈ సుదీర్ఘమైన పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారి పేరు అసెంబ్లీలో ఒక్కసారి తలవకపోవడం అయితే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి, మీరు కూడా పాలాభిషేకాలు కాంగ్రెస్ చేసింది, అది చేసింది, ఏ పార్టీ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జాతి బిడ్డలకు కొంచెం బలం ఉంది. కాబట్టి ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే బిల్లు ఖచ్చితంగా వర్గీకరణకు ఓకే చెప్పవలసిందే.
ఇక్కడ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం క్రెడిట్ కొట్టుకోవడానికి మాత్రమే వీళ్ళు చేస్తున్నటువంటి ఆలోచన విధానం ఇది. మరి ఆనాడే మరి అంటే వర్గీకరణకు మనకు సుప్రీంకోర్టు ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో అప్పుడే అసెంబ్లీలో కూడా ప్రసంగించిండు ఎనుముల రేవంత్ రెడ్డి. ఏమని, నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముడిపడి ఉంటా, ఖచ్చితంగా నేను సిద్ధంగా అమలు చేస్తాను అని ఎవరు, ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఇన్ని రోజులు ఎందుకు ఎస్సీ వర్గీకరణ గురించి మీరు మాట్లాడలేదు? చెప్పాలి, దీని గురించి మాకు చెప్పాలి. లక్ష డప్పులు వేల గొంతుకలు ఎప్పుడైతే ప్రవేశపెట్టిండో పబ్లిక్లోని, ఎప్పుడైతే మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు హైదరాబాద్లో లక్ష డప్పుల వేల గొంతుకల ప్రోగ్రాం జరగాలని అతను నిర్ణయించుకున్నాడో అప్పుడు ప్రభుత్వాలకు గుండె దడుక్కుమన్నది. సో ఈ విధమైనటువంటి పాలన, ఈ రకమైనటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కుట్ర, దయచేసి మాదిగ బిడ్డల్లారా మీరు కన్ఫ్యూజ్ కాకండి. మీకోసం పోరాడింది కేవలం మందకృష్ణ మాదిగ గారే. మీరు ఏమైనా క్రెడిట్ దక్కియాలంటే కేవలం మందకృష్ణ మాదిగ గారికి.